ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో తన సొంత పార్టీ తెలుగుదేశం పార్టీ మీటింగుల్లో, ప్రచారంలో బిజీ బిజీగా గడిపారు నందమూరి బాలకృష్ణ. ఇక ఎన్నికల ఫలితాల్లో కూటమి భారీ విజయం సాధించి తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు సీఎం కావడంతో బాలకృష్ణ రిలాక్స్ అయ్యారు. ఈ నందమూరి వారసుడు కూడా మూడోసారి శాసనసభ్యునిగా భారీ మెజార్టీతో గెలిచిన సంగతి తెలిసిందే. అయితే ప్రస్తుతం ఏపీ పాలిటిక్స్ ను ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ముందుండి నడిపిస్తున్నారు. ఎన్నికల సమయంలో సినిమాల షూటింగ్లకు దూరంగా ఉన్న బాలకృష్ణ ప్రస్తుతం సినిమాల వైపుకు తన ఫోకస్ మార్చారు. ప్రస్తుతం జరిగే అసెంబ్లీ సమావేశాల్లో కూడా పాల్గొనకుండా సినిమా చర్చల్లో ఉన్నారు. ఆయన ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో నటిస్తున్న సినిమా షూటింగ్ కోసం శ్రీలంక వెళ్లాడు. ఈ చిత్రాన్ని నవంబర్ వరకు పూర్తి చేసే యోచనలో ఉన్నారు నిర్మాతలు. ఈ సినిమా తర్వాత తన కెరీర్లో సింహ, లెజెండ్, అఖండ వంటి బ్లాక్ బస్టర్ చిత్రాలను అందించిన బోయపాటి శ్రీను దర్శకత్వంలో అఖండ 2 షూటింగ్లో పాల్గొననున్నాడు. 14 రీల్స్ పతాకంపై రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మిస్తున్న ఈ చిత్రం బ్లాక్ బస్టర్ చిత్రం అఖండకు సీక్వెల్ గా రూపొందనుంది. ఈ చిత్రానికి బాలకృష్ణ చిన్న కూతురు తేజస్విని కూడా మరో నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఈ సినిమాల తర్వాత దిల్ రాజు నిర్మాతగా, బాలకృష్ణ హీరోగా ఓ చిత్రం సెట్స్ మీదకు వెళ్లనుంది. అయితే బాలకృష్ణ రెండు సినిమాల్లో ఒకేసారి సైమల్టైనియస్ గా పూర్తి చేయాలని ఆలోచనలో ఉన్నారట. దీంతో పాటు తన కొడుకు మోక్షజ్ఞ సినీరంగ ప్రవేశంపై జరుగుతున్న కథా చర్చల్లో బాలకృష్ణ రెగ్యులర్ గా పాల్గొంటున్నాడని తెలిసింది. హనుమాన్ ఫేమ్ ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో మోక్షజ్ఞ తొలి చిత్రం ఉంటుందని అంటున్నాయి సినీ వర్గాలు.